మాటలు ఫోన్ చేసినాం, మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. 28
28 తారీఖు రాలేదు.
మాకు కాల్ డేట్లలో ఉండాలి. మీరు మర్చిపోయారు.
మీటింగ్లో ఉన్నాను kadapa.
సాయంత్రం.
అదే మేడం, ఈవినింగ్ మేడం.
మళ్ళీ అయినా చేయొచ్చు కదా.
నేను చేశాను మేడం. మళ్ళీ నేను వచ్చి రిటర్న్ అయింది, లేట్ అయింది, లేట్ అయింది.
చేయలే. సండే రోజు చేసినాం, అంతవరకు చూసుకోలేదా ఫోను?
లేట్ అయింది. లేదు మేడం, లేట్ అయింది. మళ్ళీ సీసీ కూడా ఫోన్ చేసి చెప్పాను మేడం.
తర్వాత వాట్సాప్ కూడా మీకు మ్యాటర్ పెట్టాము, దానికి కూడా మీరు ఎటువంటి స్పందన లేదు. మళ్ళా మీరు మరుసటి రోజు సాయంత్రం ఇక్కడికి 4, 4:30కు వచ్చింటారు. కనీసం చైర్మన్ అమ్మ చేశారే అనేదన్నా మీరు ఆలోచన లేకుండా, ఆమెకు ఏ సమాధానం చెప్పకుండా మీ రుబాబు ఏంది?
కమిషనర్ మాట్లాడుతున్నాడు. రుబాబు రుబాబు అనే దానికి భయపడడం కాదు. రుబాబు ఏం రుబాబు అంటున్నాం?
చెప్తాడు రుబాబ్ అంటే.
రుబాబేనా? మళ్ళీ రుబాబే చేసింది ఆయన కమిషనర్. రుబాబు కదా మీరు చేసింది, రుబాబే కదా మీరు చేసింది.
చెప్పమని అడుగుతున్నాం.
రుబాబే పజితూలు అంటాం రుబాబని. మూడేళ్ళు పజితూలు రుబాబు చేశాడు కమిషనర్. చైర్మన్ అమ్మ సమాధానానికి.
ఏమనగా తమరు ఫోన్ చేసిన మాట వాస్తవమే మేడం. నేను లెగసీ వేస్ట్కి సంబంధించిన బిల్లు గురించి జేడీడబ్ల్యూఏ kadapa దగ్గర నేను ఉండడం జరిగింది మేడం. నేను 5:15కి అక్కడ చేరుకోవడం జరిగింది. 4 గంటలకి ఇక్కడ బయలుదేరి 5 నుంచి సుమారు 7, 8, 8 దాకా అక్కడ వాళ్ళ దగ్గరే ఉన్నాను, జేడీడబ్ల్యూఏ దగ్గరనే. ఆ లెగసీ వేస్ట్ బిల్లు మీద గవర్నమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి నుంచి నాకు ప్రెజర్ రావడం మూలంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు దారిలో నుంచి నేను ఆ అబ్బాయికి సీసీకి ఫోన్ చేశాను, మేడం గారు ఫోన్ చేశారని చెప్పి చెప్పాను. అంటే మళ్ళీ ఫోన్ చేయిస్తాను సార్, నేను చెప్తాను సార్ మేడంకి ఈ టైంలో అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ డే కూడా మేడం,
చెప్పినారు, ఒక గంటకు వస్తామని చెప్పినారు నాకు. కానీ మీకు చెప్పినారు గంటకు వస్తామని, కానీ మేము 9 వరకు ఉన్నాం ఆఫీసులోనే.
మేడం 9:45 పైన ఫోన్ చేశాను అబ్బాయికి.
9 వరకు వాట్సాప్ పెట్టినాము, సమాధానం పంపించినాము.
మేడం మీరు
సభలో తప్పుడుదోవ పట్టించే మాటలు వద్దు. కరెక్ట్గా రూల్ పొజిషన్ మాట్లాడాలి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తించేదానికి ఇది కౌన్సిల్. మేమంతా కౌన్సిల్ బాడీ. 41 మందిని ఎన్నుకునే ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళం మేము. ఇప్పుడు లేదు లేదు, ఏం లేదు సార్,
తర్వాత 32(1) 32(1) సబ్ క్లాస్ ప్రకారంగా 24 అవర్స్ ముందుగానే నాకు 48 అవర్స్ ముందుగానే వచ్చి 48 అవర్స్ ముందుగానే ఇవ్వాల్సి ఉంటుంది.
సార్ ఇదో ఇదేంటి సార్, ఇదేంది, ఇదేముంది, ఇది కాదా, ఇది కాదా అడుగుతున్నాం.
అది మేడం.
చైర్మన్ గారు ఫోన్ ఎత్తాను, దానికి నువ్వు క్షమాపణ చెప్పాలా? నువ్వు క్షమాపణ చెప్పాలా? ఏంది ఇది? ఏంది ఇది?
మేడం, నేను రూల్ ప్రకారమే పోయాను.
ఇదే లేదా మీకు?
రూల్ కాదని
సార్, సార్ ఇదే కాదు, మిమ్మల్ని పిలుచుకొని చెప్పినామా లేదా? మిమ్మల్ని పిలుచుకొని చెప్పినామా లేదా? 30,000 ఎందుకు పెట్టము? నీకు ఇష్టం పుట్టినావా?
మేడం, రూల్ ప్రకారమే నాకు 40 గంటల సమయం కావాలి.
లేకపోతే ఇష్టం పుట్టినావా? నీ ఫోన్ ఎందుకు ఎత్తలే? క్షమాపణ చెప్పాలా? చైర్మన్ గారికి క్షమాపణ చెప్పాలి నువ్వు.
చెప్పాలని ఎందుకు చెప్తారు? ఏం క్షమాపణ? ఎందుకు క్షమాపణ చెప్తారు? అది చెప్పరు, చెప్పరు, క్షమాపణ చెప్పరు. ఎందుకు చెప్తారు క్షమాపణ? ఏమైనా తప్పు చేశాడు తను, నువ్వు చర్య, నువ్వు రాసుకో, పైకి రాసుకో, కమిషన్ మీద చర్య తీసుకోమని రాసుకోవా?
మీరేం చెప్పినారు?
ఏంటి పద్ధతి అది?
గౌరవ సభ్యురాలను చైర్మన్ గౌరవించాలి.
మీకే నోళ్ళు ఉన్నాయి, గట్టి కమిషనర్ రమ్మని.
మహిళలను అవమానించినటువంటి
ఆయన మీద ఉన్నతాధికారులు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మా డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నారు, డైరెక్టర్ ఎంతమంది వద్దని ఎవరు చెప్తారు?
రాయా రండి, కమిషనర్ రుబాబుగా అన్నారు కదా, రాయా రాజులాల్.
చైర్పర్సన్ గా నువ్వు లేనప్పుడు మీటింగ్లు ఎట్లా జరుగుతాయి?
మేడం, ఇక్కడ మీ వద్ద ఇన్ఫార్మ్ చేయడం తమరు క్లియర్గా ఉత్తరం రాసి పంపడం జరిగింది మేడం. ఆ రోజే మీ ఆదేశాలు.
చేత కాదని మిగతా కౌన్సిలర్లు ఆమె సపోర్ట్ ఇస్తున్నారు.
హలో భాయ్,
కలెక్టర్ తెలియజేస్తాంలే. కలెక్టర్ ఎట్లా పోతాడో ఎట్లా చెప్పండి.
పోనీలే, పోనీలే, ఆ పోనీలే. రూల్ పొజిషన్ ఉంది చెప్పు, పోమని చూద్దాంలే. పోతేలే, పోనీలే, పోనీలే.
పోనీ పోనీ, చైర్మన్ అమ్మ పోకుండా ఎట్లా పోతారు? చైర్మన్ పోకుండా కమిషనర్ ఎట్లా పోతారు? చైర్మన్ గారు ఉండగానే కమిషనర్ గారు పోతున్నారు.